సరే అంతా అయిపోయింది అందరూ వద్దన్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి వీడ గుర్తొచ్చాడు అరే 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 రే మన పొట్టోడు ఉన్నాడు తాడేపల్లిలో పొడ్డబ్బాయ్ ఈ పొడ్డబ్బాయిని పెట్టుకుంటే తొమ్మిది వేలు కాదురా మనం ఇంకొక యాభై వేలు మెగా పెట్టినా వాడు కొనేస్తాడు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనేస్తాడు వాడి దగ్గరికి వెళతామురా అని వీడకొచ్చారు ఎప్పుడొచ్చారు ఇరవై ట్వంటీ లెవెన్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చారు వచ్చి ఏమన్నారు అబ్బయ అబ్బయ తొమ్మిది వేలు ఉండే అబ్బయ మా దగ్గర ఎవరు కొంటం లేదు నువ్వన్నా కొనువు అన్నాడు ఏమన్నారు ఎవరు కొనటం లేదు నువ్వన్నా కొను అన్నాడు దాని దేవుందన్నా కొంటామన్నా ఎంత ఇస్తావన్నా అన్నాడు ఇస్తామన్నా అన్నాడు అయిపోయింది అయిపోయింది పని పరిగెచ్చింది ఫైలు అర్ధరాత్రులు పరిగెచ్చింది ఫైలు ఐఏఎస్ ఆఫీసర్లు నిద్రపోకుండా ఒంటి గంటకు పోయి సంతకాలు పెట్టారు పాప బాలినేని వాసు నిద్రపోతుంటే లేపారు ఒంటి గంటకి వాసు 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 అన్నారు వాసు బిత్తపోయాడు పోయాడు ఆంధ్రం ఒంటి గంటకు వచ్చి వాసు వాసు అంటున్నారు మా ఇంటికాడాన్ని ఏమైంది అన్నాడు అర్జెంటుగా సంతకం పెట్టు అన్నాడు వాసన్న ఏమన్నాడా అయిపోయిందా అంతా అన్నాడు అయితేనే కదా అయ్యా నేను మీ దగ్గరికి వచ్చేదా అన్నాడు వాసన్న భయపడిపోయాడు నేనమ్మ దీదెందుకురా మనకి లేనిపోను ఫిట్టింగ్లు వద్దు అని వాసన్న పక్కకెళ్ళిపోయాడు